పూరి జగన్నాథుడి కళ్ళు ఎందుకు అంత పెద్దగా ఉంటాయో మీకు తెలుసా? ఒకానొక రోజు బలరాముడి తల్లి రోహిణీమాత ద్వారకలో ఉన్న రాణులతో కూర్చుని ఉంటుంది. చిన్నతనంలో శ్రీకృష్ణుడు చేసిన అద్భుతమైన మహిమల గురించి వాళ్ళకి చెబుతూ ఉంటుంది. ఈ కథలు చాలా రహస్యమైనవి కాబట్టి సుభద్ర ఎవరూ లోపలికి రాకుండా ఆ గది బయట నిలబడి కాపలా కాస్తుంది. అయితే మెల్లగా సుభద్ర వెనకాల శ్రీకృష్ణుడు ఇంకా బలరాముడు వచ్చి నిలబడి రోహిణీమాత చెబుతున్న కథలని వింటూ ఉంటారు. తమ తల్లి తమ గురించి ఎంత ప్రేమగా చెబుతోందో విని వాళ్ళిద్దరూ పులకించిపోతారు. ఆనందంతో వాళ్ళ ముఖాలు వెలిగిపోతాయి. అమ్మ మీద ఉన్న ప్రేమతో వాళ్ళ కళ్ళు పెద్దగా మారి శరీరం చిన్నగా మారిపోతుంది. ఒక్క క్షణం పాటు రోహిణీమాత ద్వారం దగ్గర నిలబడి ఉన్న ఈ ముగ్గురిని చూస్తుంది. వాళ్ళు ముగ్గురు ఎంతో ముద్దుగా, అందంగా, చిన్నపిల్లల్లా మారిపోయి ఉంటారు. కానీ వెంటనే ఒక్క క్షణంలోనే మళ్ళీ మామూలుగా మారిపోయి, అమ్మో, అమ్మ మనల్ని చూసేసింది అని పరిగెత్తుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పుడు రోహిణీమాత నేను భ్రమపడ్డానేమో అని అనుకుంటుంది. కానీ నా పిల్లలు ఆ రూపంలో ఎంత ముద్దుగా ఉన్నారో, ఆ రూపం దర్శనం ప్రతి ఒక్కరికి దక్కి ఉంటే బాగుండేది అని మనసులో భావిస్తుంది. రోహిణీమాత మనసులోని ఈ కోరిక శ్రీకృష్ణుడికి అర్థమవుతుంది. అప్పుడు ఆయన, తల్లి, నీ కోరిక ఎప్పటికైనా నెరవేరుతుంది అని వరమిస్తాడు. ఈ కథ నచ్చిందని ఆశిస్తున్నాను. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.